హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి రెసిపీ వచ్చేసి వా వంకాయ కొత్తిమీర కూర అండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మొదటిగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను వంకాయలు. దాంట్లో three to four tablespoon oils oil వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కాస్త ఆవాలు, కొంచెం శనగపప్పు, ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు మనం కాస్త కరివేపాకు వేసి పొడుగు వంకాయలు తీసుకున్నానండి. పొడుగు వంకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. కాస్త పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోవాలి అల్లం పేస్ట్, ఒక స్పూన్ పడుతుంది. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి, కొంచెం kothimeera, గుప్పడి kothimeera తీసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాను. దీన్ని మెత్తగా గ్రో గ్రైండ్ చేసేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించు. ఓకే అండి, అది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గింది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ వద్దు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం, చిన్న గ్లాస్. ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకోండి, వాటర్ ఎక్కువ వద్దు. ఇప్పుడు నీట్గా కలుపుకొని ఒక త్రీ విజిల్స్ రావాలి. ఓకేనా? మీడియం ఫ్లేమ్లో పెట్టండి. త్రీ విజిల్స్ రావాలి, అంతే. curry రెడీ అయిపోయినట్టు. ఇంకా చూసారండి కూర ఎంత బాగా ఉడికిపోయిందో. చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.
మా ఇంటి స్టైల్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.